సంతోషం అయితే.
ఓకే అమ్మా.
ఆడది ఆట బొమ్మని, అశక్తురాలని, అసమర్థురాలని, మరబొమ్మని, కీలు బొమ్మని, వంటింటి కుందేనని నోటికొచ్చినట్టు చెత్తవాగుడు వాగే శత్రు సైన్యానికి యుద్ధరంగంలో నా పొదునెక్కిన కరువాలతో బంధించి పొలుమేరు దాటేలా ఉరికించి నా సైన్యాన్ని గెలిపించి నా సత్తా ఏమిటో చూపించాను. ఎగతాళి చేసిన నోటితోనే జయ హో వీర నారీమణి అని తల వంచి పొగడేలా చేసిన తెలుగు బిడ్డను. సువిశాలమైన కాకతీయ సామ్రాజ్య చరిత్రలో ధృవతారగా నిలిచిన మహారాణిని, గణపతి దేవుడి గారాల ముద్దు బిడ్డను, రాణి రుద్రమ్మదేవిని. మా తండ్రి గారు గణపతి దేవుడు తమకు పుత్ర సంతానం లేనందువలన నన్ను ఒక ఆడపిల్లలా కాక అచ్చ మగ పిల్లాడిలా పెంచడమే కాకుండా కత్తి సాము, గుర్రపు స్వారీలతో పాటు ఎన్నో సకల కళా విద్యలను నేర్పించారు, పట్టాభిషేకులను చేయించారు. సింహాసనంపై ఒక స్త్రీ కూర్చుంటే ఓర్చుకొని నీచులు, నికృష్టులు, సామంతులు, దాయాదులు కలిసి ఏకమై కుట్రలు కుతంత్రాలు వన్ని తిరుగుబాటును లేవదీస్తే నా భుజ శక్తితో, నా ధీర శక్తితో అన్నిటినీ అణిచివేసి తెలుగు జాతిని అంతా ఏకం చేసి దక్షిణ పటంలో కాకతీయ సామ్రాజ్యాన్ని స్థాపిస్తున్న వీర నారీమణిని రాణి రుద్రమ్మదేవిని. నా ఓరుగల్ల సామ్రాజ్యంపై కన్ను వేసి ఎనిమిది లక్షల సైన్యంతో దాడి చేసిన దేవగిరి యాదమరాజుల మహాదేవుడిని విరోచితంగా ఎదుర్కొని రణరంగంలో నిప్పులు కురిపించాను. శత్రువుల గుండెల్లో సింహ స్వప్నమై నిలిచాను. వాళ్ళని పొలు మేరు దాటేలా ఉరికించి తరిమి తరిమి కొట్టి నా మోకాళ్ళ వద్ద మోకరిల్లేలా చేసుకున్నాను. నేనంటే శత్రువులు భయంతో తోకముడుస్తారు. నా వీర గర్జన వింటేనే చాలు పై ప్రాణాలు పైనైపోతాయి. నా ఇరవై ఏడేళ్ల పాలనలో ఓరుగల్ల సామ్రాజ్యాన్ని విస్తరించడమే కాకుండా కలల కానాచిగా తీర్చిదిద్దుకున్న ఘనత నాది. సంగీతం, సాహిత్యం, నృత్యాలకు పెద్దపీట వేసింది నేనే. వేణు నృత్యం ఉద్భవించింది మా కాలంలోనే. రాజ్యానికి వెన్నుముకైన రైతుకు ఎటువంటి కష్టం కలగకూడదని గొలుసు కట్టు చెరువులను నిర్ధారించాను. నేడు ఎగువ ప్రాంతాల నుంచి దిగువ ప్రాంతాల వరకు పారించి గుట్టలన్నీ నింపి బీడు భూమి వలె పంట భూమి వాళ్ళకు మార్చిన ఘనత నాది. ఏ అబల కూడా ప్రసవ వైద్యంతో మరణించకూడదని ప్రసూతి వైద్యశాలను నిర్ధారించాను. ఈ రుద్రమ్మదేవి వీర వనితే కాదు, అమృతమూర్తి అని కూడా కొనియాడబడ్డాను. పరిపాలన అంటే రుద్రమ్మదేవిదని తరతరాలు చెప్పుకుండేలా అమ్మలా కమ్మని పాలన అందించాను. ఒక పక్క పౌరుష పరాక్రమములకు, మరో పక్క ప్రేమానురాగాలకు మారు పేరుగా నిలిచాను. అజర అమర కీర్తిని సంపాదించాను. తెలుగు బిడ్డ వలె కీర్తిని వెలుగు పొందాను. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.